నెక్స్ట్ లెహెంగా వచ్చేసి మెహందీ గ్రీన్ కలర్ అండి. So most demanded colour and most wanted colour కూడా చాలా మంది అడుగుతున్నారు కాబట్టి ఈ టూ కలర్స్ అనేవి స్పెషల్ ఇంట్రెస్ట్ మీద తీసుకురావడం జరిగిందండి. స్పెషల్ రిక్వెస్ట్ అనమాట అందరివి కస్టమర్స్వి. సో బట్ లిమిటెడ్ స్టాక్ ఉంది. మినిమం ఫిఫ్టీ పీసెస్ అయితే ఈ రోజు వరకు రెడీగా ఉంటాయి. కావాలని వాళ్ళు కొంచెం ఫాస్ట్గా ఆర్డర్ చేసుకోవచ్చు. బల్క్లో కావాలని కూడా చాలా మంది అడిగారు. కావాలంటే ఫాస్ట్గా బుక్ చేయండి. మెహందీ గ్రీన్ కలర్. సో గేరా అయితే మన దగ్గర యాజ్ యూజువల్ ఎప్పుడు ఎలాగైతే పెట్టామో అలాగే పెట్టాము. ఇన్సైడ్ can can పట్టీ వేయడం జరుగుతుంది. ఇన్నర్లో can can పట్టీ వేసి స్టిచ్ చేయడం జరుగుతుంది ఈ విధంగా. అండ్ బ్లౌజ్ బ్లౌజ్ వచ్చేసి ప్రిన్సెస్ కట్ బ్లౌజ్. మనకి ఇది ప్రిన్సెస్ కట్ బ్లౌజ్ వస్తుంది. అండ్ హ్యాండ్స్ వచ్చేసి three by fourth hands, sorry, elbow hands. And దీనికి వచ్చేసి దుపట్టా. దుపట్టా వచ్చేసి మనకి కట్ వర్క్ దుపట్టా వస్తుంది. Two and half meters cut work dupatta వస్తుంది. అండ్ ఇది వచ్చేసి మనకి బెల్ట్ పార్ట్. కంప్లీట్ సెట్ అనేది వస్తుంది. కొంచెం ఫాస్ట్గా ఆర్డర్ చేయండి.